So please welcome him please. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి హుషారుగా. ఎస్, మన chanti గారు వచ్చారంటే మరి ఇంకా నవ్వకుండా ఎవరు ఉండలేరు అనమాట. అలా నవ్విచ్చేస్తూ ఉంటారు sir. Come on sir.
Thank you, thank you, thank you. అది ఆ మాత్రం ఉండాలిరా, ఆ మాత్రం అల్లరి లేకపోతే కష్టం. Super super. ఇందాక నేను వచ్చినప్పుడు ఇంతమంది జనాలు లేరు, కానీ ఇప్పుడు చూస్తే ఇది జనసంద్రోహంలాగా ఉంది కాబట్టి. శాంతి,
అయ్యా వస్తున్నా, చెప్పండి. ఈ పక్క ఏమండి, నేను వచ్చేటప్పుడు మీరు ఎందుకు నాకు ఇన్ని అబద్ధాలు చెప్పారు మీరు?
నేనేం చెప్పారా?
ఆ ఏంటి పులులు సింహాలు ఎక్కడ ఉంటాయంటే ఏం చెప్పారు మీరు?
నాయుడుపేటలో ఉంటే ఏం చెప్పా?
కాదు, ఏటి పండుగలే మన కళ్ళ ముందు ఉంటాయి.
పులులు సింహాలు కలిసి పండగ చేస్తేనే ఇంత అదిరిపోద్దిరా. వీళ్ళంతా నాయుడుపేట గ్రూపే చూడు, అది వాళ్ళ పులులు, వీళ్ళందరూ పులులు, వీళ్ళంతా సింహాలు.
అదో అదిగో ఓకే, వాళ్ళు అక్కడ శివంగులు, ఆడ పులులు.
అమ్మో, వాళ్ళతో పెట్టుకోకూడదు, కష్టం.
అమ్మో
యాక్చువల్గా వేటకి ఆడపుల్లే వెళ్తాయి, మగ పులు పుల్లు ఏం చేస్తారు, కూర్చొని తింటాయి.
అవునండి, నిజం.
కానీ ఇక్కడ అట్లా లేరే.
లేదండి, ఇక్కడ మగవాళ్ళు ఊరికే గాండ్రింపు వరకే, ఆరగింపు వాళ్ళది.
అంతేనా?
మీకు ఇంకోటి తెలుసా లేదు, దోమల్లో కూడా మగదోమ కుడితే ఏ పురుగు ఏ ఫీలింగ్ ఉండదు, ఆడదోమలు కుడితేనే మలేరియా, బోధకాలు ఇలాంటివన్నీ వచ్చేది.
అంటే ఎవరు కొన్ని రెండు బొద్దింకలు అక్కడ కూర్చొని ఉన్నాయి.
అది కదా తగ్గేదేలా.
నువ్వు దోమల గురించి మాట్లాడుతున్నావు, అక్కడ రెండు బొద్దింకలు కూర్చొని ఉన్నాయి చూడు.
అవును,
ఒకటేమో బాగా తినేసిన బొద్దింక, ఒకటి ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్న బొద్దింక.
అది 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 ఎర్ర గొంగల పురుగు, అది పైరు ఎర్ర గొంగల పురుగు అది.
సరే, ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి రే. మీతో పాటు అంతమంది వెయిట్ చేస్తున్నారు చూడండి.
అది తగ్గేదేలా,
నువ్వు తగ్గద్దు రే.
నేను తగ్గేదేలా. ఒరే ఎన్ని డైటింగ్లు చేస్తున్నా తగ్గేదేలా, నువ్వు వంద కేజీలు అట్లే ఉంది, తగ్గేదేలా.
అరే అది చూసిన తర్వాత కూడా ఎట్ట తగ్గమని చెప్తున్నారు నువ్వు.
ఆ తమ్ముడు నువ్వు ఇక్కడ తగ్గేదిలే అంటావు, మేము తగ్గేదేలా. ఆ ఏందనుకున్నావు?
బట్ ఎనీవేస్, ఇంత అదిరిపోయే పండగలో, ఇంత అదిరిపోయే స్టేజ్ మీద ఇంతమంది కళాకారులకి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మాధవ్ ఈవెంట్స్ వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ముందు పోలీస్ శాఖకి చాలా ధన్యవాదాలండి. చూడండి, వాళ్ళ కంట్రోల్ వల్ల ఎంత నీట్గా ఒక్క అల్లరి కూడా చేయకుండా కుర్రాళ్ళు ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు. అసలైన కుర్రాళ్ళు వెనుకున్నారు, అసలైన కుర్రాళ్ళందరూ వెనుకున్నారు. వీళ్ళంతా యంగ్స్టర్స్. వెనుకున్న వాళ్ళందరూ పాపం పెళ్లి అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియని కుర్రాళ్ళు.
అది వీడు ఇంకా మామూలు వెబ్సైట్లు చూసుకుంటూ అట్లే ఉండిపోయే జీవితం ఇది.
వాడి జీవితాంతం గూగుల్ డాట్ కామే.
అది చూడు ఎట్లా ఉన్నాడు. ఏటి పండుగ మొత్తం రా అంటే ఇప్పుడు
ఆడదే ఏటి పండుగలో ఏట్లు ఎత్తుకుంటాడు, ఇంకేముండదు.
ఇప్పుడంటే జనాలు ఉన్నారు కానీ ఉత్తప్పుడు ఇక్కడ ఎవరో ఉండరు, వాడు ఒక్కడే ఉంటాడు.
ఆ వాడు ఒక్కడే ఎగురుతూ ఉంటాడు ఇక్కడ. ఇగో ఇక్కడ ఎంతమందికి పెళ్ళి అయినా ఒకసారి చేతులు లేపండి.
ఇది అయిపోయింది, మధ్యలో ఎట్లా వస్తారు పిలిస్తే?
అది అర్థమైందంటే మీకు ఎవరికి కాలేదని అర్థం.
ఇది ఆపేసి రావా? అబ్బా అయిపోయాక అయిపోయాక
లేకపోతే అడగంగానే చేతులు లేపారంటే వాళ్ళ ఆవిడ పక్కనే ఉన్నట్టున్నారు. ఏం పర్లేదమ్మా, మీ తొడపాశలు మీద ఏం పెట్టద్దు, చేతులు లేపండి. ఎంతమందికి పెళ్ళి అయింది? ఇంతమంది భయపడుతున్నారంటే
ఆయన చూడు రెండు సార్లు రెండు చేతులు ఎట్టాడు. ఏంటో ఆయన పరిస్థితి, రెండు సార్లు అయినట్టుంది.
రెండు సార్లు అయిందా? రెండు సెటప్లు పెట్టావా? ఇప్పుడేమో మూడు సెటప్లా?
మూడు
ఒకతే పీకలేకపోతుంది. మూడు.
మూడు నాలుగు దానికోసం సర్చింగ్. ఇక్కడ గేటు పండుగలు ఇవ్వడం దొరుకుతారు.
శాంతి నీకు మంచి కస్టమర్ దొరికాడు.
ఆ కష్టపడే
మూడంట, మూడు పెళ్ళిళ్ళేని అంట, నాలుగో వాళ్ళు రెడీగా ఉన్నారు.
నువ్వు రా శాంతి ఒకసారి. తన్మయ్య రావాలి ఫస్ట్.
దా తన మీద
తన్మయ్య అది ఈ అబ్బాయి చూడదు, వాడు తగ్గేదెలా తగ్గేదెలా అంటున్నాడు ఇందా నుంచి. ఎలా తగ్గిస్తావు చూడు మరి వాడు చూడు.
నాకు ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వలేదు.
చేసుకుంటే వీడిని చేసుకో, లేదా అక్కడ ఉన్న ఆయన చేసుకో.
నే నేను రెడీ, నేను వీళ్ళందరినీ చేసుకుంటా.
అందరిని చేసుకోవద్దు, తప్పు, తట్టుకోలేరు వాళ్ళు.
సార్ అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు చూడండి.
హలో
వాళ్ళు తట్టుకోలేరు.
నేను తట్టుకుంటాను,
నువ్వు తట్టుకుంటావు కరెక్ట్, పసిబిడ్డలు వాళ్ళంతా.
తట్టుకుంటారా లేదా? అదిగో చూసాడా?
రే దాని గురించి మీకు తెలియదు, పైకి రామాకండి.
అదే మొన్నే ఢిల్లీ వెళ్ళొచ్చి అదే పాటల పోటీలో మూడు ప్రైజులు కొట్టుకొచ్చింది.
ఏయ్
మంచి సింగరు.
అలా వచ్చి వచ్చి ఒకటి వెనక వెనక ఖాళీగా కూర్చుంది.
అది ఢిల్లీ వెళ్తే కుదరదు, వెళ్ళిపోవాలి.
శాంతి,
అరే ప్రవీణ్, అరే
ప్రవీణ్
ఆ అన్నా,
అరే మీరే మీరిద్దరు కలిసిరా, నువ్వు నువ్వు శాంతి కలిసి మిమిక్రీ చేయండి రా.
ఆ ఆ ఆ మిమిక్రీ అన్నా,
మిమిక్రీ చేయండి. నేను ముందుకు రా,
మిమిక్రీ అంటే
ఏ ఏ సౌండ్ కావాలి?
మిమిక్రీ చేయి. నువ్వు నువ్వు ఇందాక అడిగావు కదా శాంతి ఏదైనా మిమిక్రీ చేస్తాడా అని.
ఆ చేస్తాడన్నా.
వాడు ఏ వాయిస్ అయినా చేయగలుగుతాడు. అడుగురా, ఏ వాయిస్ కావాలి అడుగు.
ఏ ఏ వాయిస్ చేస్తారు మీరు? ఏ వాయిస్ చేస్తే యాస్టిస్ నేను చేస్తాది.
అగో ఏ వాయిస్ అడుగుతున్నాడు. వన్ మూడు నాలుగు బి వాయిస్ చేయమను.
అయితే ఓ పని చేస్తా, సి వాయిస్ సి వాయిస్ చేస్తా. C
చెయ్యి
C voice Ready.
ready.
చెయ్యి, ఒక వాయిస్ చెయ్యి. నీది కాదురా, ఏదైనా ఒక వాయిస్ చెయ్యి.
నాదనుకున్నా. సరే ఇప్పుడు నెక్స్ట్ వాయిస్ మా తాతగారు.
దాన్ని లేదా
దీని దీని ఆ వాయిస్ కాదు దీనిది.
మిమిక్రీ చేయమంటే, అరే మిమిక్రీ చేయమంటే ఏదైనా కుక్క వాయిస్, పిల్లి అలాంటివి చేయాలి.
అయితే పిల్లి వాయిస్ చేస్తా.
చెయ్యి.
అది పిల్లే, నేను చేస్తా చూడు ఇప్పుడు. రెడీయా?
రెడీ.
చూడు.
రెడీ.
రెడీ.
ఇప్పుడు chalaki chanti గారు పిల్లి వాయిస్ చేయబోతారు. అందరు గట్టిగా చప్పట్లు ఒకసారి గట్టిగా.
రెడీ. రెడీ.
రెడీ. ఏది ఏ సౌండ్ ఏది పిల్లి అన్నా?
అన్న అన్న
నీ అబ్బా అక్కడెక్కడో ఉన్న పిల్లి వాయిస్ ఇక్కడికి ఎట్ట పడుతురా?
అబ్బో తెలివైనవాడు అందుకే.
మామూలుగా ఉంటుంది అనుకున్నా.
సరే
ఏ రే, నేను ఫ్లైట్ వాయిస్ కూడా చేయగలుగుతా.
ఏంటి విమానం ఫ్లైట్ వాయిస్?
లైట్.
మరి
అయితే ఇప్పుడు ఫ్లైట్ వాయిస్ చేయబోతున్నారు chanti గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు.
చెప్పండి పెట్టండి.
అదే
అరే
రెడీ.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఏమొచ్చింది? వెళ్ళి ఆ పక్కకి వెళ్ళి ఖాళీ స్థలం,
ఫ్లైట్ దూరంలో ఉందండి.
ఎవరే పైకి ఎగిరింది ఆ ఫ్లైట్ ఇప్పుడే.
అందుకని ఏమి వినిపిస్తుంది.
నీకు వినబడట్లేదు, వీడికి వినబడింది.
నాకు వినపడింది. అంటే
అలా చేయాలి. చేస్తే మిమిక్రీ అంటే నలుగురు మెచ్చుకునేటట్టుగా చేయాలి.
ఓ సరే, ఇంకా మీకు ఏం వాయిస్లు వస్తాయి చెప్పండి.
నువ్వు ఏ వయసు అడిగి అది చేస్తా.
అలా అయితే నేను గద్ద వాయిస్ చేస్తా, గద్ద వాయిస్ చేస్తా.
నువ్వు చేస్తావా? చెయ్యి. ఇక్కడే ఉండి గద్ద వయసు చేస్తా, ఇటు ఇట్టే ఊపుతారా?
అబ్బా
గద్దకి చెయ్యి.
వాయిస్
గడ్డ మోగదండి, గడ్డ మూసుకుంది.
యాదవ చీటీలు ఆడే ఉంటే గద్దలా నువ్వు ఎగురుతావు.
బాగా చూడు ఇట్రా,
గద్దకి గొంతు పోయిందంట,
ఈ కుర్రోళ్ళని చూసి నాకు గొంతు పోయింది.
గద్ద రెక్కలు కోస్తా.
దిగుదో ఇది పాలపెట్ట వాయిస్ చేస్తుందండి.
అది పెట్టే పాల వయసు చేయమంటారు, అది చూద్దాం.
అది పాలపిట్ట కాదు, అది అది గౌడు
సరే, ఇప్పుడు కాసేపు తన్మయ్య మాట్లాడుతుంది. కుర్రాళ్ళు నీకోసం వెయిటింగ్.
ఈ వెయిటింగ్. ఆ పక్క శాంతి, ఈ పక్క తన్మయ్.
రావాలి శాంతి, ఒకసారి రైట్ రా. నీకోసం నవ యువత వెయిట్ చేస్తుంది.
నీకోసం నీ ఫ్యాన్స్.
నువ్వు ఒక్కదాన్ని అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
ఏ ఏ ఏ నెరియాల నెరియాలకి వెళ్ళిపోకు, మళ్ళీ తిరిగి రావు.
ఏ శాంతి, వాళ్ళు పసిబిడ్డలే, మీద మీద పోతే దడుకు చేస్తారు.
వాళ్ళు పసి బిడ్డలు, నేను కసిగుడ్డని. వాళ్ళు వాళ్ళకి కొంచెం కొంచెం చూపిస్తే కాదు, ఫుల్గా ఇచ్చేయాలి. మా వాళ్ళు ఫుల్ ఆకలి మీద ఉన్నారు.
ఆల్రెడీ ఇందాక కెమెరా అక్కడ పెట్టినాడు, ముందుకెళ్తే వెనక్కి వెనక్కి అన్నాడు. దడుచుకు తెచ్చాడంటే మూడు అంబులెన్సులు వచ్చాయి. ఎందుకు అంత మీదకి వెళ్తావు?
లేదు అన్న, నీ నీకు ఒక జోక్ చెప్పనా? తన్మయ్ ఆడ కూర్చుంది, కెమెరాకి అక్కడ పెట్టిండు కరెక్ట్ గా కింద పెడితే తన్మయ్ ఇలా కాలు తీసి ఇలా అంది. ఆయన ఏమన్నాడు కదా, నన్ను పిలిచి పక్కన కాలు దించమని నన్ను చెప్పండి, కాలు దించమనండి అనేసారు అన్నాడు.
అరే శాంతి రే, ఏంట్రా ఈ
అది
అబ్బాయి, ఇక్కడ ఎంతమంది పల్సర్ బైక్ కుర్రాళ్ళు ఉన్నారు?
దారుణం? నువ్వే హ్యాండిల్ చేయాలి ఇట్లాంటివి.
హలో
అందరు పల్సర్ బైకేనా? అవునరా, ఎందుకంటే సీట్ ఇలా ఉంటుంది, కూర్చోవచ్చు ఆ స్పీడ్ బ్రేకర్ లో కదా.
శాంతి,
సరే, మరి పల్సర్ బైక్ ఆ,
ఓకే, నాకు వీళ్ళని చూస్తుంటే ఒక పాట పాడాలని ఉంది.
ఏ పాట?
నా పెట్టే అదేనా?
అది కాదా? సారీ, పాడు పాడు.
శ- ఏ శాంతి, నీ కోసం ఇందాక నుంచి ఒక కుర్రాడు వెయిట్ చేస్తున్నాడు.
ఎవరు?
రే, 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 ఉండరా, రే.
అవును, ఒక నిమిషం.
ఓరి మీ తొందర తగలయ్యా.
మాది నెల్లూరు, మాది నెల్లూరు కాబట్టి ఆల్మోస్ట్
కాదు కాదు, ఆగు. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడంటే నాలుగో దానికోసం వెయిటింగ్. వేడి
ఏ పర్లేదు, అది ఇంకా సూపర్.
అగో, అదిగో అదిగో.
వాడేరా బా, ఏమున్నావురా షారుఖ్ ఖాన్ లాగా?
ఆయన షారుఖ్ ఖాన్,
నీ కోసం వెయిటింగ్.
అరే, సరేనా? ఓకేనా?
అది వస్తే అది దాన్ని వద్దన్నాడు, నువ్వే కావాలంట.
ఆ? అలా అయితే నీకు
తన్మయి సాంగ్ పాడుతుందంట అన్న.
ఏయ్
తన్మయి సాంగ్ పాడుతుందంట వాళ్ళ కోసం.
ఏ ఏం
వీళ్ళ కోసమా?
అంటే ఒక పాట గుర్తుకొచ్చింది
ఒక్క పాట పాడరా. ఇక పాడుకోవడానికి ఏముండదు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు. అదొద్దా? నన్ను పెళ్లి చేసుకుంటా, నా పెళ్లి తప్ప అన్ని కావాలరా. సరే ఇందా, నేను చీర కడతా చూడు, నేను చీర కడతా చూడు, నా చీర సేవ చూడకుంటే తీసేస్తా చూడు.
ఏయ్, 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 ఏయ్.
నేనొకటి నేనొకటి ఇప్పటి నుంచేనా?
చాలా రోజుల నుంచి అది మీకు తెలియదులేండి.
అబ్బాయి పల్సర్ బైక్ ఉందా?
ఆ, ఆ పాట ఏదో ఇంకోటి పాడతావు కదా.
పల్సర్
Pulsar bike sir.
నాకు ఒక్క ఛాన్స్ ఇస్తారా? మా పిల్లలు ఆకలితో ఉన్నారు. నీకు ఛాన్స్ కాదు, మొత్తం అందరినీ తీసుకెళ్ళి, ఇదిగో వీడిని తీసుకెళ్ళి ముందు జాగ్రత్త చూడు.
సరే సరే,
మీకోసం మీకు కావలసింది నా దగ్గర ఉంది.
అది కాదు, సరే వాళ్ళకి ఆ పాట, వీళ్ళకి వచ్చి ఆకలేస్తే అన్నం పెడతా, అలసేస్తే అన్నం పెడతా, మూడేస్తే ముద్దులు పెడతా.
ఓకే ఓకే, ఇదిగో
సాయంత్రం అయితే ఇగ్గు తీస్తా, ఆ తర్వాత మేకప్ తీస్తా చిన్నోడా.
నువ్వు ఇక్కడ
అప్పుడు ఎవరు చూస్తారు?
ఇదిగో ఇదిగో శాంతి, నువ్వు వాళ్ళకి ఆకలిస్తే అన్ని పెడతావు కదా, నేనేం చేస్తానో తెలుసా?
ఆ. ఆ,
వా, నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
ఏయ్! వా, ఏం కావాలి?
నువ్వు కావాలి.
నేనా వాళ్ళ చెప్పు.
కుర్రాళ్ళు కుర్రాళ్ళు వెర్రెక్కి.
బాబా ఏమనుకోకండి, ఆమె గొంతు పోయింది. అంటే వచ్చేదారిలో మిమ్మల్ని చూసి పాడేసుకుంది, ఎక్కడో దొరకట్లేదు తీసుకెళ్ళ.
నీ దగ్గర
ఇక
వరి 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 వరి, మీ ఊర్లో ఇంతమంది జిగల్ రాజాలు ఉన్నారా?
ఆ. ఆ.
ఏయ్!
ఇదిగో ఆ గల్ల చొక్క జిగల్ రాజా ఏంటి నా వంక గుడ్లప్పుకి చాలా చూస్తున్నాడు.
అసలు ఇది మనిషా లేకపోతే అని చూస్తున్నాడు, అర్థం కాలే.
మీ అందరి దగ్గరికి నేనే వస్తా, మీరు అడిగింది ఇచ్చే పోతా.
ఆ ఆ, నువ్వు ఇచ్చిపోతావు వాళ్ళు, నువ్వు ఇచ్చిపోతావు, వాళ్ళు తీసుకోవద్దు, వాళ్ళకే ఒక టేస్ట్ ఉండి చచ్చింది.
ఏయ్! వద్దు వద్దు.
నాయుడుపేట కుర్రోళ్ళు
అవును.
అల్లుడా గారిలుండాలా?
ఏయ్
శాంతి.
ఏయ్ శాంతి, శాంతి, పండక్కి అల్లుడు వచ్చాడు, కొత్త అల్లుడు.
ఇదిగోండి.
ఆ, ఇక్కడ అంతా అల్లుడే.
ఇంకా కూతురు వచ్చింది. అల్లుడికి మర్యాదకి తగ్గకూడదు, అర్థమైందా?
అస్సలు
ఎస్
ఆ అల్లుడు నీకేం కావాలో అత్తనడిగి చేయించు.
వాడు ఇంత వాడు ఆగో, అల్లుడికి ఇంత అరిసి అడిగితే నేను ఇంత అరిసి చూపిస్తా.
అవునా?
ఆ
ఓయమ్మా,
నాకు నాకేం కావాలో అత్తకు బాగా తెలుసు.
ఆ అత్తకి నీకే బాగా తెలుసు కాబట్టి అల్లుడికి ఏం తక్కువ కాకుండా చూసుకో, అర్థమైందా?
ఆ
వెళ్ళు. ఆ రెడీ.
మమ్మీ, అల్లుడు ఇంటికి వచ్చాడు, ఏమైనా పెట్టవా?
ఏం కావాలో అడుగు అల్లుడు, అడుగు. కావే అల్లుడు మొహమాట పడతాడు, నువ్వే అడుగు.
అల్లుడేమని పెట్టేశారమ్మా.
ఏ
ఆ అల్లుడు మొహమాట పడతాడు, ఏమైనా అడగవే, ఏం కావాలి అడుగు.
అల్లుడా నీకేం కావాలి?
బాబు మ్యూజిక్
నువ్వే చెప్పాలి.
ఆ రాక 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 సంక్రాంతి పండక్కి మా నాయుడుపేటకి వచ్చావు.
తగులుకో, శాంతిని కాదు మ్యూజిక్. రెడీ.
ఆ
ఆ నీకేం కావాలి?
నాకా నువ్వేం పెడతావు?
ఏం కావాలి ఏం కావాలని అడుగుతావేంటి?
నా
ఆకలితో వచ్చాడు, ఏ
ఆ
ఆకలితో వచ్చిన ఏమనుంటే
గారో బూరో పెట్టాలి కదా.
అల్లుడా గారెలుండాలా, అల్లుడా పూరీలుండాలా,
అల్లుడా బూరెలుండాలా.
అల్లుడా గారికి మధ్యలో సిల్లి పెట్టాలా లేకపోతే నార్మల్ కట్టాలా?
లేదు నువ్వే ఉండాలా. అలడా గారెలు ఉండాలా బూరెలు ఉండాలి ఉంటావా? అది కాదత్త. ఒలత గారైతే ఒలత గారైతే గరగరమంటది బూరెలు ఉండద్దు నా మీదెంత ప్రేమత్త. గారైతే గరగరమంటది బూరెలు ఉండద్దు నా మీదెంత ప్రేమత్త. అత్త
అల్లుడా కోడిని కొయ్యాలా, అల్లుడా మేకని కొయ్యాలా, అల్లుడా కోడిని కొయ్యాలా, అల్లుడా మేకని కొయ్యాలా?
అత్త కోడినొద్దు మేకనొద్దు, మీ కూతుర్ని వేరేదాన్ని చేసుకుంటా నేను. అది కాదు కానీ మేక అయితే ఒలత మేక అయితే మేమేమంటది కోడిని కొయ్యొద్దు నా మీదెంత ప్రేమత్త.
అయ్యో
అరే మేకైతే మేమేమంటది కోడిని కొయ్యొద్దు నా మీదెంత ప్రేమత్త.
అల్లుడా మంచం వెయ్యాలా, అల్లుడా సాప వెయ్యాలా, అల్లుడా మంచం వెయ్యాలా, అల్లుడా సాప వెయ్యాలా?
అత్త అత్త మా అత్త మంచి మూడ్లో ఉన్నది. మంచం వేయాలా సాప వేయాలి అంటున్నావు కదా. సాప్ అయితే ఓలత్త సాప్ అయితే సరసరమంటది మంచం వేయొద్దు నా మీదెంత ప్రేమత్త. సరసరమంటది మంచం వేయొద్దు నా మీదెంత ప్రేమత్త.
అల్లుడా కూతుర్ని పంపేదా లేక నేనే వచ్చేదా? అల్లుడా కూతురు పంపేదా, కూతుర్ని తీసుకొని నేనే వెళ్ళేదా అంటున్నాను.
అత్త ఓలత్త కూతురైతే ఓలత్త కూతురైతే గల్లు అంటది నువ్వే రాత బిడ్డను తీసుకురాత.
ఆ ఆ
అల్లుడు
అరే కూతురికి కళ్ళు పట్టు నువ్వే రాత, కూతుర్ని తీసుకురాత.
అలాగే వద్దును, అలాగే అది వద్దును అల్లుడు.
ఆ, ఆ, మీ మామయ్య మామయ్య కూడా అత్త అసలు మామయ్యని పెళ్లి చూపులా ఏ, అసలు ఎట్లా నచ్చింది అత్త నీకు?
కానీ వస్తే మామయ్య ఊరుకోడు. ఆ
అంటే అప్పుడు బూరెలు వండుతుంది.
ఆ
ఆ
ఆ బూరెలు ఎలా కాలుతున్నాయని చూద్దాం అనుకుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
నన్ను చూసింది, బూరెను మర్చిపోయింది, బూరె మాడిపోయింది. మళ్ళీ నన్ను చూసింది, రెండిటికి తేడా తెలియలే, నన్ను చేసుకుంది. రా ఆ రాళ్ళ నక్కిలేసు అంటే ఒక బ్యూటిఫుల్ సాంగ్.
ఏయ్!
పండగ
ఏమే అల్లుడి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా, అల్లుడు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
సరే నేను ప- పందానికి వెళ్ళొస్తా. కోడి పందెం సంక్రాంతి పండగ ఎలా ఉండాలి? తరతరతరలు ఆడిపోవాలి. ఆ, అంతే.
ఏమంటే పెళ్లికి ముందు నా మొగుడు వేర్లు అమ్మేవాడు, మందులు అమ్మేవాడు, అయినా కూడా తలదించుకొని తాళి కట్టా. కానీ సంక్రాంతి పండుగ వస్తే కనీసం అచ్చుట ముచ్చట తీరడు.
ఇది అయిపోయింది, గట్టిగా రాకూడదు.
అదే కానీ నా పుట్టింట్లో ఉంటే రాళ్ళ నకిలీసు, రాళ్ళ నకిలీసు, రాళ్ళ నకిలీసు పెట్టేటి దాననురు, రాళ్ళ నకిలీసు పెట్టేటి దాననురు, రాగి ఉంగరాల రాత రాసినావురు, మందులోడు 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 ఓరి మాయలోడా, బావరారా మందుల చిన్నోడా, మందులోడా ఓరి మాయలోడా, బావరారా మందుల చిన్నోడా, తడిగిన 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 తడిగిన.
ఏమే మందులోడు మందులోడు అంటే మందులోడు అన్నమాట నీకు తెలియదా?
ఆ
ఆ నాయుడుపేట బస్ స్టాండ్ దగ్గర పోతే పోలే కదా అని ఫ్రీగా మూలికలు ఇచ్చా, రేప మాప పోయేదానిలాగా ఉన్నావని.
ఆ
అయినా కూడా నీకు కనికరం లేదని నేనంటే సరే మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మందులోడంటావా, మాటి మాటికి మందులోడంటావా, మందులోడన్న మాట ముందరుగా ఉంటే నాంచారమ్మ నాంచారమ్మ ఓయ్ నాంచారమ్మ నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మ గోడవీధి బొమ్మ, నాంచారమ్మ నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మ గోడవీధి బొమ్మ.
సిలుకు చీరాలు సిలుకు చీరాలు సిలుకు చీరాలు కట్టేటి దాననురు, సిలుకు చీరాలు కట్టేటి దాననురు, తిరిగిన చీరల రాత రాసినావురు, మందులోడా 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 ఓరి మాయలోడా, బావరారా లోకుల చిన్నోడా, మందులోడా ఓరి
తాగదాన్ని తేల్చు.
సిలుకు చీర కాకపోతే పట్టు చీర కాకపోతే చేనేత వెండి జరీ చీర నీ కోసం చేపిస్తా.
ఆ, ఆ.
కానీ నన్ను మందులోడు మందులోడు మాట మాటికి హత్య చేయకే, ఈ చిన్ని గుండె తట్టుకోలేదే. మాటి మాటికి మాటి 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 మాటికి మందులోడంటావా, మాటి మాటికి మందులోడంటావా, మందులోడన్న మాట ముందరుగావంటే నాచారమ్మ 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 హైవేలో బొమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ, నాచారమ్మ నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ. తగిన కడి తగిన కడి తగిన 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 తా.
మేడం
మేడమిద్దల్లో మేడమిద్దల్లో ఉండేటి తానలురా, మేడమిద్దల్లో ఉండేటి తానలురా, ఊరి గుడిసెలో రాత రాసినావురో మందులోడా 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 ఓరి మాయలోడా, మామరారా గోకుల చిన్నోడా, మందులోడా ఓరి మాయలోడా, మామరారా గోకుల చిన్నోడా.
ఏమే నీకు మేడలు మిద్దెలు కావాలంటే కావాలంటే చెప్పు, ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి ఏదో ఒక బిల్డింగ్ కట్టిస్తా, లేకపోతే అపార్ట్మెంట్లు పెడతా. అంతేగాని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మందులోడంటావా, మాటి మాటికి మందులోడంటావా,
మందులోడన్న సంగతి ముందరగా
నాచారమ్మ
నాచారమ్మో నాచారమ్మో నా ముద్దుల గుమ్మ,
గోవిందమ్మ హైవేలో బొమ్మ,
నాచారమ్మో నా ముద్దుల గుమ్మ,
గోవిందమ్మ హైవేలో బొమ్మ.
తగిన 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 తగిన.
కాబట్టి ఈ పాటని
సరే, ఇవన్నీ పక్కన పెట్టి పెళ్ళయ్యి పన్నెండేళ్ళు అవుతుంది, పిల్లలు లేరు జల్లలు లేరు, దాని గురించి పట్టించుకోడు.
ఆ ఆ
నేను చెప్తా నీ గురించి ఏంటని.
అవంటే నా వల్ల కాదే.
నా మొగుడు తెలుసా, పిల్లలు లేరా అని పిఠాపోతావు నేను పోతే, పిల్లలు లేరా.
రాణి పిఠాపురం పోతే
ప్రవీణ్ గాడొచ్చి పక్క ఇంట్లో దిగితే, ప్రవీణ్ గాడొచ్చి పక్క ఇంట్లో దిగితే, ఊరిలోకి పోతే వారి అమ్మో వారి అమ్మో ఈ ముద్దుల గుమ్మ, ప్రవీణ్ గాడితో సెటపోయిందమ్మ, వారి అమ్మో ఈ ముద్దుల గుమ్మ, ప్రవీణ్ గాడితో సెటపోయిందమ్మ.
ప్రవీణుగాడు ఇట్టా ఉన్నాడు. వచ్చి సో ఇప్పుడే మన మధ్యలోకి
మన మాధవ్ గారు,
జూనియర్ సూర్య. మేమందరం మా తమ్ముడిని ఆ, సూర్య సూర్య అని పిలుచు- సూర్యలాగా ఉన్నాడు కదా ఈయన, మనోడు.
ఏయ్!
ఏ మాధవ, మా అందరినీ ఇప్పటి నుంచి కాదు, మేమంతా ఒక ఇరవై సంవత్సరాల నుంచి మంచి ఫ్రెండ్స్. అయితే కూడా ఈ రోజు గుర్తుపెట్టుకుని ఇక్కడ ఏటి పండుగ ఇంత సక్సెస్ అవడానికి ఇంత బాగా చేసి ఈవెంట్ అంటే మాధవ అనే స్టైల్లో ఈ రోజు ఈవెంట్ ఫీల్డ్ ముందుకు తీసుకెళ్తున్నాం. కంగ్రాచులేషన్స్. ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. Thank you. ఇంకా ముందుకు వెళ్ళాలి.